ఈ డేట్ ఎందుకు హైలైట్ చేశామని కదా మీ డౌట్. ఆ రోజు vangaveeti ranga గారి వర్ధంతి. అయితే విశాఖపట్నంలో ఒక పెద్ద సభ. అది మామూలు వర్ధంతి సభనా లేకపోతే 2029 ఎన్నికలకు సంబంధించి ఒక రాజకీయ పునాది పడబోతుందా? ఈ పాయింట్ను అండర్లైన్ చేసుకోండి. ఈ వీడియోలో దానికి క్లారిఫికేషన్ ఇస్తారు. రంగా గారి అమ్మాయి సడన్గా పాలిటిక్స్లో ఎందుకు ఎంట్రీ ఇస్తున్నారు? ఆల్రెడీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి ఒక నివేదిక పంపింది. అందులో షాకింగ్ పాయింట్ ఏంటంటే ఆమె వెనుక వైసీపీ ఉందంట. అసలు ట్విస్ట్ అది మాత్రం కాదు. నేను ఈ వీడియోలో ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, పూర్తిగా న్యూట్రల్ మైండ్ సెట్ నాది. ఇదంతా మా టీం సేకరించిన సమాచారము. మా టీం వర్క్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, coming to the point. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ని అండర్లైన్ చేసుకోండి. ఈ asalatha ఎంట్రీ వెనకాల కమ్యూనిటీలో సైలెంట్గా రాజుకుంటున్న ఒక అసంతృప్తి జ్వాల ఉంది. అది తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అవుతుంది. అసలు ఈ 154 ఏంటి దీని వెనకాల? Let's drive it. Janasena ముఖ్యుల సమావేశంలో pawan kalyan గారు ఏమన్నారంటే, నన్ను కులానికి పరిమితం చేయొద్దు, విశాలమైన రాష్ట్ర ప్రయోజనమే నాకు ముఖ్యమన్నారు. ఒక లీడర్గా pawan kalyan గారి విజన్ మంచిదే, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఇది జనసేనలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్కి ఒక నిరాశకు గురి చేసింది. మొత్తం ఈ కంప్లీట్ పిక్చర్ని అర్థం చేసుకోవాలంటే అసలు టీడీపీలో ఉండే కాపులు, వైసీపీలో ఉండే కాపులు, జనసేనలో ఉండే కాపులు, ఈ మూడు పార్టీలో ఉండే కాపులు చాలా అసంతృప్తి, అసహనంతో ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే మా కులానికి సంబంధించిన వ్యక్తి సీఎం కావాలి అని చెప్పి. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఆయన అడిగాను, ఏంటి సార్ మీ డిమాండ్ అంటే, అతను ఏం చెప్తున్నారంటే, జాఫర్ గారు మొత్తం 175 కాన్స్టిట్యున్సీలో 21 ఎమ్మెల్యేలను తీసేస్తే రిమైనింగ్ ఎంత అని అడిగాడు నన్ను. 154 కదా సార్ అన్న. అక్కడ మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎంఆర్ఓ ఆఫీస్కి ప్రజల పని మీద వెళ్తే కనీసం చైర్ కూడా ఆఫర్ చేయట్లేదు ఎంఆర్ఓ, పోలీసులు మాట వినడం లేదు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే, టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కొత్తగా చూస్తున్నాడు, అప్పుడే చూసినట్టు. ఇటువంటి కండిషన్స్లో బతుకుతున్నాం మేము, మా సమస్యకు పరిష్కారం ఎక్కడా అని అడుగుతున్నాడు అన్న. ఇక టీడీపీ విషయానికి వస్తాము. ఆ పార్టీలో ఉన్న కాపు నాయకులు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు, అసహనంగా ఉన్నారు అంటే వాళ్ళతో నేను మాట్లాడను చిట్చాటు. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, అసలు 2014-19 మధ్య pawan kalyan గారు టీడీపీ విజయానికి పరోక్షంగా సపోర్ట్ చేశారు. ఆ సమయంలో టీడీపీలో ఉండే కాపు నాయకులకు మాత్రము మంచి గుర్తింపుగా ఉండింది, చంద్రబాబు నాయుడు గారు మాట వినేవాళ్ళు. అదే సమయంలో కాపు రిజర్వేషన్ ఉద్యమం నడుస్తూ ఉంది, ముద్రగడ ప్రభావం చాలా తీవ్రంగా ఉన్నప్పుడు టీడీపీలో ఉండే ఎమ్మెల్యేలకు చాలా గారాబంగా చూసుకున్నారు టీడీపీలో. కానీ Pawan Kalyan గారు 2024 ఎన్నికల్లో టీడీపీకి సపోర్ట్ చేయడం వల్ల, సపోర్ట్ దాని ఆ విజయం అద్వితీయ విజయంగా మారడంతో పాటు pawan kalyan గారు ప్రయారిటీ తీవ్రంగా పెరిగిపోయిన తర్వాత టీడీపీలో ఉండే ఎమ్మెల్యేలకు పెద్దగా గుర్తింపు లేకుండా ఉంది అన్నది వాళ్ళ యొక్క ఆవేదన. ఈ మాట నాకు చెప్పేటప్పుడు కూడా జాఫర్ గారు ఈ వాయిస్ ఎక్కడ రికార్డ్ కావట్లేదు కదా అని చెప్పి భయం భయంగా చెప్తున్నారు. అంటే అంత భయం అయితే లోపల ఉంది. అయితే ఇది శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం దగ్గర వరకు మొత్తం కాపు నాయకులు ఉండే చాలా సీనియర్ లీడర్లు అందరిలో ఇదే అసంతృప్తి ఉంది. అంటే శ్రీకాకుళంలో కళా వెంకట్రావు కావచ్చు, విశాఖపట్నంలో గంట శ్రీనివాసరావు కావచ్చు, ఈస్ట్ గోదావరి జిల్లాలో నిమ్మకాయల చినరాజప్ప కావచ్చు, జనసేన సంబంధించి పంచకర్ల రమేష్ బాబు కావచ్చు, కదా బోండా ఉమామహేశ్వరరావు విజయవాడకు సంబంధించిన కావచ్చు. అంటే వీళ్ళందరికీ ఏంటంటే మా ప్రయారిటీ తగ్గిపోయింది టీడీపీలో అన్నది వాళ్ళ యొక్క అభిప్రాయం. అంటే వైసీపీలో ఉండే కాపు నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, అంటే వాళ్ళు కాపులందరూ జనసేన ప్యాకెట్లోనే ఉంటారు కాబట్టి మీకు ఆల్టర్నేటివ్ ఫోర్స్ని మనం ఎత్తుకోవాలని చెప్పి వాళ్ళు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు. అంటే కాపులతో కూడా ట్రావెల్ చేస్తున్నారు, పేరు నాని నాయకులు ఉన్నారు వాళ్ళ దాంట్లో, వాళ్ళు బొత్స సత్యనారాయణ లాంటి లీడర్స్ స్ట్రాంగ్ లీడర్స్గా ఉన్నారు. అయినప్పటికీ ఒకమైన నిరాశ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ ఎక్కువగా pawan kalyan గారి మాటే కాబట్టి మనం బీసీని ప్రమోట్ చేద్దాము, ప్రొటెక్ట్ చేద్దాము అని చెప్పి ఆయన యొక్క విజన్గా ఉండింది. అలాగే ముందుకు వెళ్తా ఉన్నారు. అంటే ఇప్పుడు ఎలా ఉందండి సిచ్యువేషను, ఎలాగైనా కూడా కూటమికి pawan kalyan దూరం చేస్తే కాపులు డిస్కనెక్ట్ అవుతారు, అది మా పార్టీకి లాభిస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ చూస్తూ ఉంది ఈ సిచ్యువేషన్స్ని అంతా. కమింగ్ టు the Ashalatha గారి మీటింగ్. ఇప్పుడు ఆశాలత గారి మీటింగ్ పెడుతున్నాను, వర్ధంతి సభ పెడుతున్నారంటే కాపులందరూ పొలోమని వెళ్ళిపోతారా అంటే అది కూడా డౌటే. ఎందుకంటే ఆశాలత గారి వెనకాల ఎంతమంది ట్రావెల్ చేసే అవకాశం ఉంది. ఆమె ఇప్పటి వరకు రంగా గారి పరమపదించి 37 ఏళ్ళైంది. ఏ రోజు కూడా ఆమె కమ్యూనిటీ గురించి మాట్లాడలేదు, ఏ రోజు కూడా ఆమె తండ్రి ఆశయాల గురించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేదు, ఒక అడుగు ముందుకేసింది లేదు ఆ దిశగా. ఇప్పుడు ఆమె రంగా గారి గురించి మాట్లాడుతుందంటే సంథింగ్ ఏదో పొలిటికల్గా ఆమె రావాలని చెప్పి ఉద్దేశమే ఉంది కాబట్టి ఆమె మాట్లాడుతుంది అన్న అభిప్రాయం కూడా ఇప్పుడు ఒక చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆమె సక్సెస్ కావాలి అని చెప్పి కాపులో కొంత టీడీపీలో ఉండే కాపులు కానీ, జనసేనలో ఉండే కాపులు కానీ, వైసీపీలో ఉండే కాపులు కానీ కోరుకుంటున్నారు. కానీ ఆమె మీటింగ్లో ప్రత్యక్షంగా భాగస్వామ్యం అయ్యి ఆమె విజయానికి సహకరించాలనే ఆలోచన అయితే లేదు. ఎందుకంటే అసలు ఒక క్రెడిబిలిటీ ఇష్యూ వస్తుంది. ఆమె ఏ మేరకు నిలబడుతుంది కాపుల యొక్క కోసం? కేవలం ఆమె ఈ పేరు యూజ్ చేసుకుని పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తారా? నిజంగా రంగగారి ఆశయాల పట్ల ఈమెకు చిత్తశుద్ధి ఉందా? ఇప్పుడు ఆ ఫ్యామిలీ విషయానికి వస్తే ఖచ్చితంగా vangaveeti ranga గారు అంటే ఆ కమ్యూనిటీలో ఒక మంచి లీడర్గా కాదు, ఒక ఆరాధన భావం ఉంది. అయితే ఆ లెగసీలో భాగంగా vangaveeti radha గారు రాజకీయాల్లోకి వచ్చారు. 2004లో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. బట్ ఆయన దగ్గర ఒక సమస్య ఏంటంటే అది ప్లస్ మైనస్, వ్యక్తిగతంగా గుడ్ హ్యూమన్ బీయింగ్, ఏదైనా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఆయనకు చాలామంది పొలిటీషియన్స్లో ఉండే టక్కుటమార విద్యలు ఆయన దగ్గర లేవు, కానీ క్రెడిబిలిటీ మాత్రం ఉంది. కొంచెం లీడర్స్ పెద్ద లీడర్స్ దగ్గర లౌక్యంగా ఉండరు అన్న ఒక అభిప్రాయం తప్ప మిగతా అంతా is a perfect అని చిన్నపాటు బ్లాక్ స్పాట్ కూడా లేవు గుర్తించడానికి. అయితే vangaveeti radha గారు ఈ మీటింగ్స్కి, asalatha గారు పెట్టే మీటింగ్స్కి దూరంగా ఉన్నారని చెప్పి ఒక టాక్ నడుస్తూ ఉంది. ఏ మేరకు నిజమా ఆయన ఇప్పుడు దాకా రెస్పాండ్ కూడా కాలే. ఇప్పుడు దాకా రాధా గారి ఆయన దీనికి సపోర్ట్ చేస్తున్నారా ఈ వైజాగ్ మీటింగ్కి, లేదా asalatha వెనకాల ఆమె ఉన్నారా, ఆయన ఉన్నారా లేదా అని చెప్పి కూడా ఒక డౌటే. ఇప్పుడు రాధా గారిని కాదని చెప్పి రంగా గారు అభిమానులు ఒక కోర్ టీము asalatha వైపు వెళ్తారా, అది కూడా ఒక డౌటే. అయితే కొంతమంది vangaveeti radha గారికి సంబంధించిన కుటుంబ సభ్యుల్లో కొంతమంది అయితే ఆశాలతని సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఆమె ఎదగాలని చెప్పి. మొత్తానికి ఏంటంటే వెయిట్ అండ్ సీ మోడ్లో ఉన్నారు. అసలు asalatha సక్సెస్ అవుతారా మీటింగ్తో, కాదా? సక్సెస్ అయితే ఆమెను ఓన్ చేసుకోవడానికి వైసీపీ ముందుకు వస్తుంది, రేపు టీడీపీ ముందుకు వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎవరైనా ముందుకు వచ్చినా కూడా. అయితే ఆ సక్సెస్ అనేది పూర్తిగా ఆమె సొంత బలం మీదనే అవ్వాలి. కాబట్టి 26వ తేదీ ఏం జరుగుతుందని కళ్ళు అన్ని పార్టీల వైపు వాళ్ళు చూస్తున్నారు. విశాఖపట్నం ఆ గ్రౌండ్ ఎలా నిండుతుంది, ఆ గ్రౌండ్లో ఎలా నిండుతుందో దానికంటే కూడా యాక్చువల్గా ఆ గ్రౌండ్లో వచ్చిన తర్వాత ఆ మీటింగు ఎటువంటి ఇండికేషన్స్ బయటకు పంపుతుందని కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఏం చేయబోతున్నారు దాని మీద ఇంపార్టెంట్ చూడాలి. వెయిట్ అండ్ సీ. 26 తర్వాత కూడా మనం ఇదే టాపిక్ మీద మళ్ళీ మాట్లాడదాం. నమస్తే.